యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు, నర్సాయగూడెం గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వలిగొండ మండల మాజీ ఎంపీపీ, ఆరూరు గ్రామ సర్పంచ్ దివంగత తుమ్మల నరసయ్య రెండవ వర్ధంతిని ఘనంగా వారి కుటుంబ సభ్యులు తుమ్మల శ్రీను, తుమ్మల శ్రీధర్లు కలిసి నిర్వహించారు. నర్సాయగూడెం గ్రామంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన అనంతరం ఆరూరు గ్రామానికి వెళ్లి అక్కడ తుమ్మల నరసయ్య సేవా సమితి కమిటీ సభ్యుల సమక్షంలో చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి రెండో వర్ధంతి నిర్వహించారు. ప్రముఖులు, మండల స్థాయి నాయకులు, మాజీ ఎంపీపీ రమేష్, డీసీసీ ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి, బద్దం సంజీవరెడ్డి, జక్క జంగారెడ్డి, చెరుకు శివయ్య గౌడ్, పులిపలుపుల రాములు గౌడ్, మాజీ ఎంపీటీసీ రామిరెడ్డి, ఎస్కే రసూల్, పాషం సత్తిరెడ్డి, కనుకుల కృష్ణయ్య, బండారు నరసింహారెడ్డి, జినుకల దానయ్య, జినుకాల కృష్ణ, బండి రవి, కనకాచారి, ఆవుల స్వామి, కసిరబోయిన లింగయ్య, బుర్రా నరసింహ, తుమ్మల నరసయ్య కుటుంబ సభ్యులు అందరూ కలిసి రెండో వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తుమ్మల నరసయ్య సేవా సమితి సమక్షంలో తుమ్మల నరసయ్య ఆశయాలను కొనసాగించాలని కోరారు.
వారు లేని లోటు మాకు ఇప్పుడు బాగా అర్థమవుతుంది. వారి అడుగుజాడల్లో నడుస్తామని తెలియజేస్తూ వారి ఆత్మ భగవంతుని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఆరూరు నర్సేగూడెం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా నాన్న ఆత్మశాంతికి కలగాలని. నాకు ఈ ఊరు నర్సేగూడెం రావాలంటే కూడా నాయన లేనందుకు అసలు రావడానికి కూడా ఇబ్బంది. అందరికీ ధన్యవాదాలు.
నీడగా ఉండేది కుడి భుజాలకి. ఏదైనా మా తాత కాల్చి ఆయన ఇప్పటికీ ఆయన ఎప్పుడు మరవలేడు. ఇంకా నా మేమున్న రోజులు ప్రతి విషయంలో కూడా నేనే ముందుండేదానికి. మా ఊళ్ళో అందరికన్నా ముందు నేనే ఉండేది. మా తాత మా తాత నేనే, మా కుటుంబం మొత్తం నేనే ఉండేది. కుడి భుజాలు మా తాత నేను ఉండేది.
అరే సంతోష్, సంతోష్, బాలరాజ్, ఏ బాలు,
మరి కూడా అనుకోకపోతే.
గారి జ్ఞాపకార్థం వర్ధంతి సందర్భంగా ఈరోజు మా మహిళలమైన మా గ్రామస్తులందరూ.
పాల్గొన్నాము. ఆయన లేని లోటు మాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఆయన ఉన్నప్పుడు మాకు ఎంతో సహకరించేది. ఈరోజు వాళ్ళ కుటుంబానికి శాంతి, వాళ్ళ వాళ్ళందరికీ శాంతిగా ఉండాలనేసి అని, అదేవిధంగా వాళ్ళ కుటుంబంలో మేము కూడా వాళ్ళకు తోడుగా ఉంటామనేసి అని, మా అంకుల్ లేని లోటుని మా గ్రామస్తులందరం వాళ్ళ కుటుంబానికి తోడ్పాటుగా ఉంటామని.
నిలబడండి, నిలబడండి.
ఈరోజు నర్సయ్య గ్రామంలో కీర్తి మా నాయన గారికి రెండో వర్ధంతి జరుపుకుంటున్నాం. రెండో వర్ధంతి జరుపుకోవాలంటే కూడా చాలా బాధగా ఉన్నది. మా నాయన లేనిది ఇప్పుడు బాగా తెలుస్తుంది మాకైనా ప్రజలకైనా. మా నాయన పేద ప్రజలకు ఎంతో సేవ చేసి మా కుటుంబ సభ్యులకు కూడా మా మాకు మా నాయన ఉన్నందుకు ఎంతో ధైర్యంగా ఉండేది, ధైర్యం ఉండే ఆధారం ఉండేది.
ధైర్యము ఆధారం ఉంది.
మా నాయన లేనందుకు చాలా బాధగా ఉన్నది. పైలోకి మా నాయన ఈ రోజు రెండో వర్ధంతి జరుపుకున్న జరుపుకున్న సందర్భంగా పైలోకి ఆత్మశాంతి కలగాలని
భగవంతుడు ప్రార్థిస్తున్నాను.
ప్రార్థిస్తున్నాను.
తుమ్మల నరసయ్య గారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుడు
ఏం మాట్లాడాలి?
తిరుపతి ఏడు కొండల దగ్గర ఆయన యొక్క జీవం అక్కడనే విడిచిపెట్టడం ఆయనకి చాలా ఆనందదాయకమైన.
మాట్లాడితే అదొచ్చింది.
ఆ యొక్క తిరుపతి దేవస్థానంలో ఆయన చేసిన సేవలను కొనియాడుతూ ఆయన యొక్క అడుగుబాటులో అందరం కూడా ఆ విధంగా నడిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క వర్ధంతి సందర్భంగా సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము.
నర్సయ్య నర్సయ్య తుమ్మల నరసయ్య వర్ధంతి దినము. ఆయన యొక్క ఆయన చేసిన సేవలు మాకు అందరికీ తోడ్పాటు ఉండేది. ఆయన వల్లనే నేను ఈ రోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను అంటే తుమ్మల నరసయ్య గారు ఆయన యొక్క సపోర్టే. ఆయన ఉండబట్టి నేను ఈ రోజు నేను ఎంపీటీసీ ఉన్నాను. ఈ రోజు ఆయన లేడు అని అంటే మాకు ఎంతో బాధాకరంగా ఉంది. కానీ ఆయన యొక్క సేవలు మాకు ఎంతో చేశారు. మా అరూరు గ్రామస్తుల గ్రామానికి కానీ, నర్సయ్యగూడెం గ్రామానికి కానీ, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలకన్నిటికీ ఆయన మాకు తోడుగా ఉండేది. ఈరోజు ఆయన సడన్గా చనిపోయినట్టు ఆయన యొక్క ఆత్మ శాంతి చేకూరాలని మేము ప్రార్థిస్తాము.
చేసిన మామయ్య అభిమానులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు. మామయ్య రెండు సంవత్సరాలు అయ్యింది అంటే నిజంగా అనుకోకుండా ఉంది. ఏదో కార్యక్రమం గ్రామ పంచాయతీ దగ్గర ఏదో కార్యక్రమం అవుతుంది, మన మధ్య మామయ్య ఉన్నాడనే ఒక ఫీలింగ్లో, అంటే అదే విధంగా ఉంది. మామయ్య స్వర్గస్థుడైనారా అనేటటువంటి ఒక ఆలోచన ఎవరికీ లేదు. ఆయన మన ముందుండి ఇవన్నీ కార్యక్రమాలు జరిపిస్తున్నాడని ఒక అభిప్రాయం మనసులో, అలాంటి ఒక ఆలోచనే మాత్రమే ఉంది.
నిర్మల
మామయ్య మన మధ్యలో లేడనేటటువంటిది లేదు. ఎప్పుడు లింగన్న అంటుంటాడు మామ నిస్వార్థంగా సేవ చేస్తున్నాడని. అదే ఆలోచనతోటి ఏ విధంగా ధనాపేక్ష లేకుండా రాబోయే ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ప్రజలందరూ, గ్రామంలో ఉండేటటువంటి అరూరు ప్రజలందరూ, నర్సయ్యగూడెం ప్రజలందరూ కూడా ఏ విధంగా డబ్బును ఆశించకుండా, ఆర్థికంగా ఎలాంటి లాభాక్ష లాభాలని అంటే ఎలాంటి అపేక్ష లేకుండా నిస్వార్థంగా కరెక్ట్ నాయకుడిని సర్పంచ్గా ఎన్నుకుంటారని, మామయ్య ఆశీర్వాదంతో బలమైనటువంటి అంటే గ్రామాన్ని అభివృద్ధి చేసేటటువంటి నాయకుడిని ఎన్నుకుంటారని, ఆ విధమైనటువంటి ఎన్నికలో మామయ్య సహకారం, ఆశీర్వాదం ఎప్పుడు మామయ్య లేకపోయినా మన అందరికీ ఉంటుందని నేను మామయ్య తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వలిగొండ ముద్దుబిడ్డ, అరూరు గ్రామ ప్రియతమ నాయకులు మన తుమ్మల నరసయ్య గారు రెండు సంవత్సరాల క్రితం అకాల మరణం చెందిన సందర్భంగా ఈరోజు వారి వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారి గురించి వారు చేసినటువంటి సేవలు ఈ గ్రామానికి కానీ మండలానికి కానీ మనం వెలకట్టలేనటువంటి వెలకట్టలేని కార్యక్రమాలు చేపట్టి వారు స్వర్గస్థులైనారు.
సో వస్తున్నా అరుణ్.
ఈరోజు మండలంలో కానీ మన ఎమ్మెల్యే గారికి కానీ చాలా తీరని లోటుగా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ కార్యకర్తలకు, వలిగొండ మండలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి, ఎమ్మెల్యే గారికి కూడా ఒక తీరని లోటు కనబడుతుంది. వారి అనుభవాలని తీసుకొని మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ ముందుకు నడవలసిన అవసరం ఉంది.
సో వస్తున్నా పది నిమిషాలు. అరుణ్ అరుణ్.
కానీ వారి అకాల మరణం వల్ల మండలంలో ఒక గెలిచి అనేది కనపడుతుంది. వారికి వారి స్వర్గస్థులైనందుకు చాలా బాధపడుతున్నామని తెలియజేస్తున్నాను.
నరసయ్య గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఇవాళ పూలమాలలతో వారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది.
పాండు.
వారి జీవితము ఒక తెరిచిన పుస్తకం లాంటిది. ఉన్నతమైన కుటుంబంలో పుట్టి, భూస్వామ్య కుటుంబం పుట్టి పేద ప్రజల కోసం ఒక నలభై ఏండ్లు ప్రజాప్రతినిధిగా, సర్పంచ్గా కానీ, ఎంపీటీ ఎంపీపీగా కానీ సుదీర్ఘమైన రాజకీయ జీవితం మన మండలంలో కానీ మన ప్రాంతంలో ఎవరు ఉన్నారంటే ఒకరు తుమ్మల నరసయ్య గారే. ఏ చిన్న పని పడ్డా గ్రామంలో ఒక రేషన్ కార్డు కానీ, లేకపోతే ఒక పింఛన్ కానీ ఒక వ్యక్తికి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని నల్లగొండకు, అప్పుడు నల్లగొండ ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు నల్లగొండ పోయి పనులు చేయించి మొత్తం పేద ప్రజల కోసమే అసలు బ్రతికి బ్రతుకు అంతా పేద ప్రజల కోసమే స్వార్థం లేకుండా పనిచేసిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మనకు ఇక దొరకడు అనేది మన దొరకడు, ఇక రాడు. కాబట్టి వారి ఆత్మకు శాంతి జరగాలి, వారి కుటుంబ సభ్యులకు వారి ఆశయాలను మేము నెరవేర్చడానికి కంకణ భద్రమై వారి ఆశయాలను నెరవేరుస్తాం. వారు జీవితం అంతా కూడా మచ్చ లేకుండా మచ్చ లేకుండా నిస్వార్థంగా బతికినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా బతికిండు. వారి ఆత్మ శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆత్మ శాంతించి వాళ్ళు అందరూ బాగుండాలని చెప్పి ఈ సందర్భంగా హాజరైన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ.
వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నర్సయ్య గారి జీవిత చరిత్ర మన మండల ప్రజలకు అందరికీ తెలుసు, ముఖ్యంగా అరూరు గ్రామ ప్రజలకు కూడా. ఆయన మొత్తం పూర్తి సమయం కూడా రాజకీయానికి కేటాయించి ఆర్థికంగా అన్ని రకాల కూడా ఇబ్బంది పడ్డ పరిస్థితి మనం అందరం చూసాం. నిజంగా ఊరికి ఒక కళ ఉంది, ఎందుకంటే రాజకీయంగా ఆ కాలంలో మనుషులు ఈనాడు లేకుండా పోయారు. అప్పుడు మంచి చెడు బాధ విషయంలో మాట్లాడితే మంచి మంచి చెడు చెడు మాట్లాడేది.
ఈ రోజు ఆ పరిస్థితి లేదు కాబట్టి అసలు నాయకులు పోవడం ఈ అరూరు గ్రామానికి చాలా లోటు. కాబట్టి మనం ఎప్పుడే కానీ ఆయన ఆశ సాధన కొరకు అందరం కూడా ఆయన నడవడిక, మాట అంటే మాట మీదనే ఉండాలి ఎవరైనా. ఆ మాట మీద ఉన్నప్పుడు మనిషికి విలువ. అందరం పోయేటోళ్ళమే. ఆయన సమయం, ఆయన వయసు వచ్చింది, ఆయన కాలయాపన చేసింది. మనం కూడా ఒకనాడు పోయేటోళ్ళమే. ఎప్పుడు శాస్త్రం కాదు, జీవితం పుట్టుకో సావులు తప్పయి. కాబట్టి మనం మాట మీద ఉండి ఒక వ్యవహారికంగా చేసినప్పుడు ప్రజలు ఆయన పోయిన తర్వాత ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం అంటే ఆయన మంచితనం, ఆయన మాట. ఆ రకంగానే అందరం కూడా ఆయన ఏ రకంగా నడిచిందో ఆ రకంగా అందరం కూడా నడవాలని ఆశిస్తూ ఈ అవకాశం మీ అందరికీ కూడా.
ఇక్కడ ఆనాడు వాళ్ళు మంచి భూస్వాములు, వాళ్ళు పెద్ద కుటుంబం, ఆరు మంది అన్నదమ్ములతోటి మరి సుదీర్ఘంగా నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఎన్నోసార్లు మరి సర్పంచ్ చేసిండ్రు. దాని తర్వాత ఎంపీపీ, అమ్మమ్మ కూడా ఎంపీపీ చేసింది, నర్సయ్య గారు తాత కూడా చేసిండ్రు. ఆ రకంగా ఈ మండలానికి, ఈ జిల్లాలో ఎంతో ఉన్నత పేరుతోటి సేవా దృక్పథంతో ఈ అరూరు గ్రామ ప్రజలకు పార్టీకి పెద్ద దిక్కుగా ఉండి ఈ మండలానికి ఒక పెద్ద దిక్కుగా ఉన్న నాయకులు అకాలంగా హార్ట్అటాక్తో మరణించడం దురదృష్టకరం. ఈనాటికి రెండు సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఈనాటి ప్రోగ్రాంకు హాజరైన ఎంపీపీ గారికి కానీ మిగతా ఇక్కడున్న గ్రామస్తులకు పేరు పేరున, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా తాతగారు ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా కుటుంబ సభ్యులే కూడా భగవంతుని ఆశీర్వాదం ఉండి వాళ్ళంతా మంచిగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ తాతగారికి ఆత్మ శాంతించాలని ఈ రెండవ సంవత్సరం సందర్భంగా మరి ఇప్పుడే మనం ప్రోగ్రాం చేసుకోవడం జరుగుతున్నది. అతను చేసిన సేవలు ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఈ గ్రామంలో మరి ఎన్నో రకాలుగా పేద ప్రజలకు ఆనాడు అధికారంలో ఉన్న పార్టీలలో పదవులు ఉన్నప్పుడు మరి ప్రజలకు కావలసిన వసతుల గురించి పోరాటం చేసి అందరికీ ఎలాంటి ఏం అవసరం ఉన్నా అవి ఇప్పించి ఒక మంచి నాయకునిగా పేరు పొందిన మన తుమ్మల నరసయ్య గారు ఈనాడు లేకపోవడం మనకు దురదృష్టకరం. కాబట్టి చింతిస్తూ తాతగారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఇక్కడ వచ్చిన వారి అందరికీ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు.